నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు B S P official spokesperson Jakkani Sanjay Kumar గారు. నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు చూస్తున్నట్టయితే మన ఎలక్షన్స్ జరిగినాయి. సో మీరు పోటీ చేశారు అంటే ఇద్దరు ఉద్దండులు, అంటే వాళ్ళకి ఇద్దరు కూడా ఎక్స్పీరియన్స్ వైజ్గా చూసుకున్నా కూడా వాళ్ళది అంటే ఒక కేసీఆరే కావచ్చు, ఈటల రాజేందరే కావచ్చు. సో వీళ్ళతోటి బీఎస్పీలో ఒక యువ నాయకుడు లాగా మీరు పోటీ చేయడం అంటే మీకు ఆ అట్లా మీరు ఇక్కడ నుంచి పోటీ చేయాలి, వీళ్ళ మీద పోటీ చేయాలన్నప్పుడు మీకు ఎట్లా ఉండేది? అంటే మీరు భయపడ్డారా? ఏం జరిగింది అసలు ఆ టైంలో?
అంటే చాలా గొప్ప అవకాశాన్ని, పెద్ద అవకాశాన్ని పార్టీ ఇస్తుందని చాలా సంతోషపడ్డా. భయపడలేదు, భయపడలేదు.
భయపడలేదు. అంటే ఎక్కడైనా ఇరికిస్తున్నారేమో నన్ను వీళ్ళిద్దరి మధ్యలో అని చెప్పేసి మీకు ఎప్పుడు అనిపించలేదు?
కానీ ఇప్పుడు మా పార్టీ ఒక మిషనరీ మూమెంట్ అండి. బహుజన్ సమాజ్ పార్టీ ఒక మిషనరీ మూమెంట్. ఇలా బహుజన్ సమాజ్ పార్టీ ఇలా ఎంత దూరం వచ్చిందంటే దాని వెనకాల చాలా కష్టాలు ఉన్నాయి. కాన్షీరామ్ గారి కష్టం కావచ్చు, అంతకంటే ముందు పూలే పూలే దంపతుల త్యాగాలు, వాళ్ళు పిల్లలు పుట్టొద్దని చెప్పేసి చెట్టు రసం దాగి మరీ ఈ సమాజానికి విద్య అందించిన వాళ్ళు పూలే దంపతులు. తర్వాత అంబేద్కర్ గారు తన ఐదుగురు పిల్లలను భార్యను చంపుకున్నాడు రాజ్యాంగం రాసడానికి, తన యొక్క ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించేటువంటి క్రమం లోపల. ఇవాళ కాన్షీరామ్ గారు పెళ్ళే చేయ చేసుకోకుండా ఈ సమాజం కొరకు కష్టపడ్డాడు. మాయావతి గారు కూడా అదే కోవ లోపల పోరాటం చేసిర్రు, వారు కూడా పెళ్లి చేసుకోకుండా ఈ సమాజం కోసం పనిచేస్తూ ఉన్నారు. మేమంతా కూడా ఒక త్యాగాల తేయడానికి సిద్ధపడ్డ వాళ్ళే బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తారండి. ఇక్కడ ఏదో ఉన్న ఫలంగా అధికారం వస్తుంది, లేకపోతే అధికారం వచ్చినాక కూడా మన కుటుంబాలు దోసుకుందాం బాగుపడదాం అనేది ఉండదు మా దగ్గర. అధికారం వచ్చినా అధికారం లేకపోయినా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలనేది మాత్రమే బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి నాకు గజ్వేల్ కాదు, రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద ఎంపీగా పోటీ చేయమన్నా కూడా నన్ను పార్టీ ఆదేశిస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. వాళ్ళ గజ్వేల్లో వారి మీదనే కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కడైతే పోటీ చేస్తాడో, లేదంటే రాహుల్ గాంధీ ఎక్కడైతే పోటీ చేస్తాడో వారి మీద పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా. అట్లా మిషనరీ వర్క్ నాకు తెలుసు. నేను గౌరవప్రదమైనటువంటి ఓట్లు కూడా గజ్వేల్లో తెచ్చుకోగలిగిన అంటే నేను అక్కడ ఎంత కష్టపడ్డా. వాళ్ళంతా కూడా భయపడ్డారండి. కేసీఆర్ మాకు భయపడ్డాడు, కేసీఆర్ మాకు భయపడ్డాడు అంటే మాకు మా కండువాకు భయపడ్డాడు, మా పార్టీకి భయపడ్డాడు. భయపడి ఓటుకు రెండు వేల రూపాయలు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా పంచాడు.
రైట్.
ఈటల రాజేందర్ గారు కూడా ఓటుకు రెండు వేల రూపాయలు పంచిన పరిస్థితి. మేము రూపాయి కూడా పంచలేదు, మాకే ఖర్చులకు చాలా కష్టమైంది. కానీ ఇవాళ మేము ఆ పోరాటం చేయగలిగినాం. ఎట్టి పరిస్థితుల్లో మేము ఎక్కడ కూడా భయపడము, వనకము, జనకము. మేము చాలా నేర్చుకున్నాను. నేనైతే గజ్వేల్ పోరాటం నుంచి చాలా విషయాలు నేర్చుకున్నా. అదేవిధంగా కేసీఆర్ దొంగతనాలను కూడా బయట పెట్టగలిగిన, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పగలిగినటువంటి సంతోషం కూడా ఒకటి ఉన్నది. ఆ ఫామ్ హౌస్లో ఆయన యాభై మూడు ఎకరాలు మాత్రమే చూపెట్టిండు ఇది ఎన్నికల అఫిడవిట్లో. కానీ ఆరు వందల పైచీలకు ఎకరాల భూమి అక్కడ ఉన్నప్పుడు విషయాలను ప్రజలకు కూడా చెప్పగలిగిన. అందుకే ఆయన ఓడిపోయేటువంటి పరిస్థితికి వచ్చాడు కేసీఆర్.
ఎమ్మెల్యేగా కామారెడ్డితో పాటు గజ్వేల్లో కూడా ఓడిపోయేది. కానీ అనూహ్యంగా డబ్బులు ఓటుకు రెండు వేలు పంచి మాత్రమే కేసీఆర్ గెలవగలిగాడు తప్ప ఆయన కేసీఆర్ నైతికంగా మాత్రం గజ్వేల్లో కూడా ఓడిపోయాడు.
కొన్ని సందర్భంలో చూస్తే గజ్వేల్లోనే కొంత వ్యతిరేకత అయితే కేసీఆర్కి ప్రజల నుంచి వచ్చింది. అదే తర్వాత ఫలితాలు చూసినట్టయితే మళ్ళీ ఎమ్మెల్యేగా అక్కడ గెలవడం జరిగింది. ఇది కేవలం డబ్బు వల్లే అంటారా?
వంద శాతం కేసీఆర్ పైసలు పెట్టకపోతే గజ్వేల్లో ఓడిపోతుండే.
అంటే ప్రజలు అంత డబ్బులకి మొగ్గు చూపుతున్నారంటారా? అంటే ఇప్పుడు ఓటి ఓటికి నోటు రెండు వేలు ఇస్తే రెండు వేలు ఇస్తేనే మేము ఎవరికైనా, మీరు ఏ పార్టీ వాళ్ళైనా కూడా డబ్బులు ఇస్తేనే మేము ఆ పార్టీకి డబ్బు ఓటేస్తామనే స్థితిలో ఉన్నారా?
ఏమవుతుందండి అంటే అంటే ఓటు వెనకాల చాలా పని జరుగుతుందండి, ఒక్క డబ్బులనే కాదు.
రైట్
రెండోది ఏం చెప్పారంటే గజ్వెల్ లో కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యిండు. సో మళ్ళీ గెలిస్తే కూడా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీగా ఉంటుంది. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీగా ఉండి దేశమంతా కూడా మన కాన్స్టిట్యున్సీ మన పేరు తెలుస్తుంది అనేది ఒకటి తీసుకొచ్చారు వాళ్ళు. తర్వాత మేము అక్కడ ఏం చేయలే కేసీఆర్, వాస్తవానికి అభివృద్ధి ఏమి చేయలే. కానీ ఆ గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్లు వేసిండు ఒక రెండు మూడు, are and are colony ఆ సైడ్ అంతా కూడా గజ్వేల్ ప్రజ్ఞాపుర పక్కన రింగ్ రోడ్లు వేస్తాడు. ఆ రింగ్ రోడ్లను చూపెట్టుకునే ప్రయత్నం చేశారు. తర్వాత వారికి కింది స్థాయిలో ఒక గట్టి మెకానిజం ఉంటుంది కదండి, అంటే జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ సర్పంచులు కానీ అధికార పార్టీ కాబట్టి వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ కష్టపెట్టిండు కేసీఆర్. కానీ ఆయన ఎన్ని రోజులు తిరిగి తెలుసా ప్రచారానికి? ఒక్కటే రోజు తిరిగాడు. ట్వంటీ ఎయిట్ రోజు చివరి రోజు వచ్చి ఒక సభ పెట్టి ఆ సభ నుంచి డబ్బులు పంచేసి వెళ్ళిపోయాడు. అక్కడ కార్యకర్తలను కష్టపెట్టి డబ్బులు పంచి రకరకాల మోసపూరితమైనటువంటి హామీలను ప్రకటనలు చేసి ఇవాళ కేసీఆర్ అక్కడ ఎమ్మెల్యే గెలిచిండు. ఎమ్మెల్యే కూడా నైతికంగా ఓడిపోయినట్టే కేసీఆర్.
రైట్. సో అట్లనే ఇప్పుడు ఏంటంటే మీరు ఇప్పుడు గజ్వేల్లో బీఎస్పీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసిండ్రు. అయితే ఇప్పుడు ఇక్కడైతే మీరు ఓడిపోవడం జరిగింది. అంటే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎనిమిది ఆ ఎన్నికల్లో మీరు ఏమన్నా స్థాన అంటే స్థానం అని కాదు, పార్టీ మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే బీఎస్పీ నుంచి వెళ్ళి పోటీ చేస్తారు?
నేను ఒకవేళ రెండు వేల ఇరవై ఎనిమిదిలో పార్టీ అవకాశం ఇచ్చినా ఇవ్వకున్నా, నాకు అనుకూలంగా ఉన్నా లేకున్నా, నేను రాజకీయం చేయడానికి పార్టీలోకి రాలేదు. నా ప్రజల కోసం పోరాటం చేయడానికి వచ్చిన. నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రజలు ఇవాళ అధికారానికి దూరంగా ఉన్నారు. వారంతా కూడా అనేకమైనటువంటి హక్కులు కోల్పోతూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, మానభంగాలు చేయబడుతున్నారు. ఇవాళ అనేక రకాల హక్కులు ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూడండి, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఇలా ఒక ఇరవై ఐదు లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయండి కాంగ్రెస్ పార్టీ రెండు రెండు వారాల పరిపాలన లోపలనే. వీటికి వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేయాలి? ఆటో రిక్షా కార్మికులను రోడ్ల పడేసి ఇలా రేవంత్ రెడ్డి నేను గొప్పగా చేసినా అని ఫీల్ అవుతా ఉన్నాడు. ఏం గొప్పగా చేసినావయ్యా? ఏం గొప్పగా చేసినావు? అడగని పథకాలను, అక్కర్లేని పథకాలను, అధ్వానమైన పరిస్థితులను తీసుకొచ్చి ఇలా ఈ రాష్ట్రంలో నేను మహిళలందరి పక్షాన్ని కూడా మాట్లాడుతా ఉన్నా, మహిళలందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ రేవంత్ రెడ్డిని భార్యను బస్ ఎక్కేవయ్యా తెలుస్తుంది నీకు.
నీ భార్యను బస్ ఎక్కి, నీ బిడ్డను బస్ ఎక్కి చేయడు. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఆగర్భ శ్రీమంతులు కదా. పేద వర్గాల వాళ్ళే ఆడవాళ్ళంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి తిరగాల, అదే ఆ పరిస్థితి. అంటే మా వాళ్ళు వృత్తులు చేసుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వాటిని మేము గౌరవిస్తాం. కానీ ఆడవారిని వాళ్ళ రోడ్ల మీద పెట్టి మగవాళ్ళకు ఉపాధి పోగొట్టి ఇవాళ ఆర్టీసీ బస్సులు ఉచితం అని చెప్పి ఎవరికి అవసరమయ్యా? ఉచిత విద్యా వైద్యం అవసరం మాకు, ఉద్యోగాలు అవసరం మాకు, వీటి కోసం కదా తెలంగాణ పోరాటం చేసింది. పదమూడు వందల మంది చచ్చిపోయింది దీనికోసం కదా. కానీ ఇలా ఇలా రేవంత్ రెడ్డి రెండు వారాల లోపల ఆయన ఏదైతే చెప్తున్నాడో ఆ ఉచితమైనటువంటి విద్య, ఉచిత ఆర్టీసీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చినా అని చెప్పి గొప్ప ఫీల్ అవుతున్నాడు. కానీ ఆయన ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే వెయ్యి కోట్ల రూపాయల కార్నింగ్ కంపెనీ ఆయన ద్వారా పోయింది, ఆయన అసమర్థత వల్ల, అడ్మినిస్ట్రేషన్ పవర్ లేకపోవడం వల్ల. ఇలా తెలంగాణలో రెండు వారాల్లో విచిత్రం ఏంటంటే అంత ఆక కూడా కరెంటు సమస్య అయితే లేదు వాస్తవానికి. కానీ ఇప్పుడు ఏ ఊర్లో చూసినా కూడా కరెంటు విపరీతంగా కోతలు, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు పరిస్థితి. తర్వాత ఇదే రేవంత్ రెడ్డి పరిపాలనలో మొన్న నల్గొండ లోపల ఒక గిరిజనుని లాకప్ డేట్ చేసినటువంటి పరిస్థితి, ఒక ఎస్టీ అబ్బాయిని.
మీరు ఒకవేళ పార్టీ మారతారా లేక వేరే వేరే పార్టీలోకి వెళ్ళిపోయి మీరు పోటీ చేస్తారా?
అంటే నేను ఎందుకు చెప్తున్నా వీటన్నిటినంటే, ఇవాళ kcr మీద ఎట్లయితే పోరాటం చేసినామో గత నేను పదమూడు సంవత్సరాల నుంచి సొసైటీలో అనేకమైనటువంటి ఉద్యమాలలో ఉన్నా, అట్లే కాంగ్రెస్ మీద పోరాటం చేయడానికి కానీ రేపు పార్టీ అవకాశం ఇచ్చిన అవకాశం ఇవ్వకున్నా కూడా నేను ఇదే పార్టీలో ఉండి ప్రజా ఉద్యమాలు చేస్తా తప్ప. ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇదంతా కూడా ఎందుకు చెప్తా ఉన్నా అంటే వారి యొక్క వైఫల్యాలు ఎవరు మాట్లాడాలి, ఎవరు కొట్లాడాలా?
రైట్
పేద వర్గాలకు చెందిన వాళ్ళే కొట్లాడతారు కదా. కొట్లాడే అవకాశం ఎవరు ఇవ్వాలి? ఒకవేళ నేను తీసేసిపోయి రేపు ఇంకో కండువా కప్పుకున్నా అనుకోండి, ఇక్కడ మీతోని కూర్చొని మాట్లాడే స్వేచ్ఛ ఉంటుందండి? వారు ఏ స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవాలి. నేను అధికార ప్రతినిధి హోదాలో ఉన్నా, పార్టీలో ఇంకే పదవిలో ఉన్నా, కానీ ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల పక్షాన కొట్లాడడానికి స్వేచ్ఛ ఇచ్చినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. తప్పకుండా కూడా నాకు ఏ అవకాశాలు రాకున్నా, ఎంత పెద్ద అవకాశాలు ఇచ్చినా ఏది కూడా నేను నేను పార్టీ ఇచ్చే బాధ్యతను నేను ఏది కూడా కాదనుకోకుండా పనిచేస్తా. ఒకవేళ అవకాశాలు రాకున్నా కూడా ఇదే కండువా మీద ఉండి నేను బూత్ లెవెల్లో పనిచేయమంటే బూత్ లెవెల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా, ఎమ్మెల్యేగా చేయమంటే ఎమ్మెల్యే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ పార్టీ మారే ప్రసక్తే ఉండదు, భయపడే ప్రసక్తే ఉండదు, వెనక్కి పోయే ప్రసక్తే ఉండదు.
రైట్. ఇప్పుడు మీరే మాట్లాడినారు, పది రోజుల పాలన, కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈ పది పదిహేను రోజుల పాలనలో మీరు ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఈ ప్రభుత్వానికి minus hundred రాను.
right, minus hundred ఎందువల్ల అంటారు?
వీరు కొత్త ప్రభుత్వం అనరాదు, ఒక రకమైనటువంటి దాన్ని అయితే ప్రజల లోపల ఇంజెక్ట్ చేస్తున్నారు. పసికందు ప్రభుత్వం, వారం రోజుల ప్రభుత్వం. ఎవరైనా వారం రోజుల ప్రభుత్వం? ఇదివరకు రెండు సార్లు ఎమ్మెల్యే చేయలేదా రేవంత్ రెడ్డి? ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలుసు కదా.
మరి పొన్నం ప్రభాకర్ ఇదివరకు ఎంపీ చేసిన వ్యక్తే కదా, దుద్దిల్ల శ్రీధరబాబు ఇదివరకు విప్పుగా మంత్రిగా చేసిన ఆయనే కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదివరకు మంత్రిగా చేసిన ఆయనే కదా. అరే మీరు ఇదివరకు కూడా ప్రభుత్వాన్ని అనుభవించిర్రు. ఇవాళ ఈ వారం రోజులైనా గింతే ఇంకా ఇంకా రెండు సార్లు గెలిపించినా గిట్లే ఉంటుంది మీ పరిస్థితి. ఇవాళ అనేకమైనటువంటి ఇబ్బందులు అండి. ఎక్కడ ప్రభు ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు? కరెంటు పోతా ఉన్నది ఒక పక్క, లాకప్ డెత్తులు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, అనవసరమైనటువంటి ఆలోచనలు లేనటువంటి పథకాలను తీసుకొస్తా ఉన్నారు. రైతులకు రుణమాఫీ చేస్తాను అట్టిదే తొమ్మిది తారీఖు నాడు చేస్తాన్నారు, ఇప్పటిదాకా కూడా చేయలేరు రుణమాఫీ. ఆ తర్వాత వారికి రైతు బంధు పెంచుతున్నారు, ఎడమైందా రైతు బంధు పెంచేది? ఏదీ లేదు, అంతా కూడా వట్టి బూటకాలు. kcr వందల అబద్ధాలు ఆడితే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వేల అబద్ధాలు ఆడతారు.
అంటే కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్ మేలు అంటారా?
రెండు కూడా అదే పరిస్థితి. రెండింటిని కూడా మనం చూసినాం, తొమ్మిది సంవత్సరాలు అనుభవించినాం కదా కష్టాలను, ప్రజలంతా అనుభవించారు. ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది అంటున్నాను నేను.
రైట్
అందుకే బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప ఈ రాష్ట్రానికి ఈ యొక్క పరిస్థితులు మారే పరిస్థితి ఉండదు అనేది నేను చెప్పదలుచుకున్నాను.
right thank you so much అండి. Thank you.